హాయ్ అండి, ఇప్పుడు అందరికీ డే స్టార్ట్ అవ్వాలంటే టీ కాఫీ తోటే స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మెయిన్గా సిటీస్లో అయితే పాలు కల్తీ చాలా ఎక్కువగా ఉందండి. టీ కాఫీ తాగడం వల్ల, ఈ కల్తీ పాలు తాగడం వల్ల అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువైపోయాయి. ఇప్పుడు క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా పెరిగిపోతుంది. గ్రీన్ టీ అనేది బెస్ట్ టీ అండి అన్ని టీల కన్నా. అది కూడా ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి. రీసెంట్గా శైలాస్ కిచెన్ ఛానల్లో చూసి నేనైతే ఆర్డర్ ప్లేస్ చేశానండి. 17 రకాల వనమూలికలతో అయితే ఈ గ్రీన్ టీ ప్రోడక్ట్ తీసుకొచ్చారు. దీన్ని రెండు విధాలుగా తయారు చేసుకోవచ్చు. వేడి నీళ్ళు బాగా మరబెట్టి ఈ టీ ఫిల్టర్లో అర స్పూను గ్రీన్ టీ వేసుకొని ఒక్క నిమిషం పాటు ఉంచేయండి. అదేవిధంగా టీ ఫిల్టర్ లేకపోతే ఇలా పొంగులొచ్చేలా నీళ్ళు మరబెట్టి అర tea spoon green tea product వేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి అర నిమిషం తర్వాత వడకట్టుకొని తేనె వేసుకొని తాగితే చాలా టేస్టీగా ఉందండి. అదేవిధంగా ఈ టీ తాగడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, గుండె ఆరోగ్యంగా ఉంటుంది, స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది, మెదడు చురుకుదనంగా ఉంటుంది, రక్తపోటు నియంత్రిస్తుంది.
దీన్ని పిల్లలు రోజుకు ఒకసారి, పెద్దలు రోజుకి 2 సార్లు తీసుకోవచ్చు. రక్తాన్ని బాగా శుద్ధి చేస్తుంది.
వెయిట్ లాస్ కూడా బాగా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు హనీ వేసుకోకుండా ఈ గ్రీన్ టీ తాగితే చాలా బాగా పనిచేస్తుంది. చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, ప్లస్ జీర్ణ వ్యవస్థ కూడా చాలా మెరుగుపడుతుందండి. ఈ ప్రోడక్ట్ అందరికీ యూజ్ అవుతుందండి. షుగర్ పేషెంట్స్ కానీ చాలా ఆరోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది.
మీరు లేట్ చేయకుండా ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబరు, వెబ్సైట్ ఉంది. ఉపయోగపడే వాళ్ళందరికీ షేర్ చేయండి. Thank you.